అంతే. మొత్తానికైతే ఇప్పుడు ఇదేం చెప్పాలంటే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి మళ్ళీ, ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్స్ చాలా తొందరలో జరగబోతా ఉన్నాయి. ఎట్లా అనిపిస్తుంది అసలు? ఊపి ఏ పార్టీ వైపు ఉండాలనిపిస్తుంది, ఉంది అనిపిస్తుంది మీకు?
brs పార్టీ మీద వెళ్తున్నా ఎక్కడ చూసినా రైతులందరూ ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే kcr గారే వస్తారు. ఢిల్లీలో మనకు కావాల్సింది కేసీఆరే. ఇప్పుడు నినాదం ఉంది కదా, 6 సారు కారు 16 ఢిల్లీలో kcr.
సారు గారు అవును.
ఇది మళ్ళీ నినాదం మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. మా జీవన స్థితులు ఏంది ఇట్లా మారిపోతున్నాయి అని చెప్పి, మార్పు ఏంటి ఇట్లా మార్పు ఉంటుందా అని చెప్పి ఏడుస్తూ మా kcr సారే కావాలి, మేము ప్రతిపక్షంలో మా కోసమై ప్రశ్నించే గొంతుకే మేము ఓటేస్తాము అని చెప్పి, మా కోసం ధైర్యంగా మాట్లాడే వాళ్ళకే ఓటేస్తామని చెప్పి, కారు గుర్తుకే ఓటేద్దామని చెప్పి అన్ని దగ్గర ఉంది.
ఫిక్స్ అయ్యింది అట్లే.
ఫిక్స్ అయినరు.
రైట్
మీరు సర్వేస్ కూడా చూస్తే టైమ్స్ నౌదైనా ఏదైనా పీపుల్స్ పల్స్ సర్వే చూసినా ఏ సర్వే చూసినా బీఆర్ఎస్కి 9 to 10 seats గెలుస్తాయి అని చెప్పి ఉంది ఈ సర్వేస్లో.
రైట్. ఏదైనా కూడా ఇప్పుడు ప్రజాపాలన పేరిట వచ్చిండ్రు, ఒకవైపు పంటలు ఎండిపోతున్నాయి, kcr గారేమో రైతుల బాట పడుతూ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏమో జస్సేపు ఢిల్లీ లేకపోతే ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ మ్యాచ్లు అన్నట్టుగా నడుస్తుంది.
అవును,
ఎట్లా మరి ఇది జనాలకు ఏం చెప్పాలి, ఏం సమాధానం చెప్పాలి?
సమాధానం చెప్పాల్సింది congress పార్టీ, ప్రశ్నలు అడగాల్సింది brs పార్టీ. గట్టిగా పట్టుకొని ఏం చేస్తున్నారు అని చెప్పి జాడించి అడిగే పార్టీ brs పార్టీ.
brs.
మరి అడగాలంటే brs పార్టీకి ఓటేస్తేనే అది సాధ్యమవుతుంది.
అవును.
లేకపోతే ఏంది, మళ్ళీ క్రికెట్లో వెళ్ళి కూర్చుంటాడు, వెళ్ళి ఢిల్లీకి వెళ్తాడు, ఆడ తైతక్కలు ఆడతాడు, వస్తాడు, 2 3 4 బూతులు తిడతాడు, బండకేసి కొట్టండి అది ఇది అని చెప్పి ఇది తిడతాడు, దాని తర్వాత వెళ్తాడు.
అంతే.
ఏంది ప్రజల మధ్యలో ఉండే మనిషి కాదు, నాలెడ్జ్ ఉన్న మనిషి కాదు, ఏం చేసే మనిషి కాదు.
ఓకే. మీరు యుఎస్లో ఉన్నవారు, ఉన్నత చదువులు చదివిర్రు, ఈ రండాలు ఇలాంటి మాటలు ఎప్పుడన్నా విన్నారా?
విన్నాను కానీ ఇంత స్థాయి ఉన్న నాయకులు, ఒక మంచి ఎగ్జాంపుల్, ఒక స్టేట్కి ఒక ఎగ్జాంపుల్, ఎంత ఇన్స్పిరేషనల్ పర్సన్ ఉన్న వాళ్ళ దగ్గరికి ఎలా అయితే నేను ఏనాడూ వినలేదు.
వినలే. ఆ స్థాయి ఎందుకు మరి అంత దిగజారాల్సిన అవసరం ఏంటి?
చిల్లర చిల్లర ఇట్లా చిల్లర చిచోరా ఉంటారు కదా, ఇట్లా గలీజ్గా ప్రవర్తించే వాళ్ళు, జైల్లో వెళ్ళి ఉండేవాళ్ళు ఏమంటారు,
అవు. అదే ఇక ఒక విధంగా చెప్పాలంటే చిచ్చోర, తెలుగులో చిల్లర.
yeah, so people commit like a lot of crimes. ఆ స్టేట్లో ఉన్న వాళ్ళ వాడుక భాషని ఈయన ఆ లెవెల్లోకి వచ్చి వాడుతున్నాడు.
<laughs>
అంటే జైలుకి వెళ్ళొచ్చు ఎంతైనా, లైక్ ఆయనకి ఇవన్నీ అలవాటే కదా.
అవును.
డబ్బులతోటి దొరకడం, ఎమ్మెల్యేలను కొనడానికి ప్రయత్నించడం, ఇవన్నీ నాకు అలవాటే కాబట్టి.
రైట్. యాజ్ ఇన్ఫ్లుయెన్సర్గా తెలంగాణలో ఏం జరుగుతుంది ఇప్పుడు అంటే kcr మీద తిట్లు, గుళ్ళ మీద ఒట్లు, తర్వాత రాముని తలంబ్రాలు, ఇవి జరుగుతూ ఉన్నాయని చెప్పేసి జనాలు చెప్తా ఉన్నారు. వీటితోటి నింతదా కడుపు ప్రజలకు కదా?
నో నో
మార్పు అని చెప్పేసి వచ్చేసింది తెలంగాణ గవర్నమెంట్లో, congress ప్రభుత్వం వచ్చేసింది. సీరియస్లీగా మీకు ఈ గ్యాప్లో బాగా నచ్చింది ఏంది చెప్పాలి?
బాగుంది.
ప్రశ్నించడమే కాదు, గవర్నమెంట్ అన్న తర్వాత ఏదో ఒకటి పని చేస్తుందిగా, మరి ఏం చేసిందో కూడా అది కూడా చెప్పాలి.
ఏ లేదండి, ఒకటే ఒక స్కీమ్. ఇప్పుడు మనం చర్చించుకోవాలన్నా చేసింది ఒక్కటే ఒక స్కీమ్, ఏంది? Free bus.
Free bus
అది కూడా ఒక చెత్త స్కీమ్.
మొత్తం 5 గ్యారెంటీలు కంప్లీట్ చేసినామని చెప్తున్నారు కదండి, మళ్ళీ మీరు ఒకటే స్కీమ్ అంటారు.
ఆరు గ్యారంటీలు ఏడ చేసిండండి? చూపియండి, కాగితాలు తెచ్చి చూపియండి, ప్రజలకు వెళ్ళి చూపియండి.
మరి ఇప్పుడు అంతా చూసిన తర్వాత ఆమె మొన్నటిదాకా ఆమె వచ్చిందాక మొన్నటిదాకా ఆమె అమెరికాలో ఉంది, ఇప్పుడు వచ్చి 6 గ్యారెంటీలు చేయలేదు చేయలేదు అని చెప్పేసి మళ్ళీ జనం అంటారు.
నేను వచ్చినప్పటి నుంచి, ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈడనే ఉన్నాను కదా, ప్రజల్లో తిరుగుతున్నాను కదా.
అవును.
మీరు రండి ప్రజల్లోకి, భయపడుతున్నారు కదా, బాడీ గార్డులు వేసుకొని పెద్ద పెద్ద కాన్వాయ్లు ఎందుకు వస్తున్నారు? భయంతో ప్రజలు వస్తే ఎక్కడ కొడతారో అని చెప్పి భయంతో ఏం అమలు చేయలేదు కాబట్టి మీరు వస్తలేరు. వస్తారు కదా లేకపోతే
అవును
రీజన్.
అవును.
సరే, అక్కడిక్కడ మాట్లాడడం కాదు, ప్రజల్లోకి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ చేసి నిజంగా మీరు చేసిండ్రా అని చెప్పి అడుగుమనండి, ఎమ్మెల్యేస్కి వెళ్ళి మాట్లాడమనండి, నిజంగా అందుతుందా? ఏదో వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళ
మంత్రులకే అందలేదులేండి, చెప్తూనే ఉన్నారు అక్కడ ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రి నాకే రైతు బంధు వల్ల ఇంతవరకు అని చెప్పేసి. అంటే ఇంత కాంట్రాస్ట్, అసలు ఎవరికెవరు సంబంధం లేదు, ఏ మంత్రి ఏ టైంలో ఏం మాట్లాడుతాడో తెలియదు, ఏ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతాడో తెలియదు. ఇంత జరుగుతున్న తర్వాత ప్రజల్లో రియలైజేషన్ వస్తుందా? మీరు తిరుగుతూ ఉన్నారు కదా ప్రజాక్షేత్రంలో.
ఖచ్చితంగా వస్తుందండి. అమ్మో నేను చెప్తున్నాను కదా, చాలా బాధపడుతున్నారు. మంచి రియలైజేషన్ వచ్చేసింది, మాకు ఈ ప్రభుత్వమే వద్దు, మాకు kcr సారే కావాలి, మళ్ళీ మా కారు గుర్తే కావాలి, ఈ పరిపాలననే వద్దు, ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టండి, ఏదో ఒకటి చేసి కూల్చండి ప్రభుత్వాన్ని అని చెప్పి ఏడుస్తున్నారు.
ఏడుస్తున్నారు. ఇప్పుడు ఇదే అంటారండి, ఇప్పుడు మామూలుగా మీలాంటి ఉన్నత విద్యావంతులు కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అదే సెంట్రల్లో bjp ఉంది, bjp గెలిస్తే bjp కోటేస్తే అక్కడ ఉంటారు, ఇక్కడ స్టేట్లో congress ఉంది, ఇప్పుడు brs కోటేసి ఎందుకు అని చెప్పేసి ఒకటి అనుకుంటారు. దానికి మీరు ఏం చెప్తారు?
అవును, ఇది వాదన నేను చాలానే వింటున్నాను.
వింటున్నావా?
brs
నీ నీ వివరణ ఏంటి దీనికి?
congress అయితే ఏమి చేయదు, నథింగ్, డొల్లా గాడిద గుడ్డు.
డొల్లా గాడిద గుడ్డు, వీళ్ళే గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతురు కదండి.
గాడిద గుడ్డు పెట్టేవాళ్ళు గాడిద గుడ్డులనే కదా పట్టుకొని తిరుగుతారు, వాళ్ళ దగ్గర అదే ఉంటుంది కదా.
అవును అవును.
అవును.
సో congress అయితే చెయ్యలేని ప్రభుత్వం. bjpకి వస్తామా? మన తెలంగాణ కోసం అయితే చేసింది ఏం లేదు.
లేదు. అది ముందే చెప్పారు మీరు.
మన ఆదాయం తీసుకొని ఉత్తర రాష్ట్రాలకు పెడుతుంది తప్పితే మనకు తిరిగి ఇచ్చింది కూడా ఏమీ లేదు.
లేదు.
brs అయితే bjp అయితే చేసే ప్రసక్తే లేదు మన తెలంగాణ కోసం.
అవును.
అదే మన brs పార్టీ అయితే మనం ఒక రీజనల్గా పుట్టుకొచ్చిన పార్టీ, మన తెలంగాణ కోసమై పుట్టిన పార్టీ, తెలంగాణ బిడ్డల కోసమై ఏడుస్తా, మీకోసమై మేము ఉంటాము, మీ కష్టాలన్నీ తీరుస్తాము అని చెప్పి ఉన్న పార్టీ brs పార్టీ.
అవును.
మరి ఆ పార్టీ మీకోసం ఆలోచించినంత ఏ పార్టీ ఆలోచిస్తుంది? ఏ పార్టీ అడుగుతుంది మీకోసం?
వాస్తవం.
అడగలేదు.
అవును.
ఢిల్లీ ప్రతి ఒక్కటి మనం ఊ అన్న ఢిల్లీకి వెళ్ళాల్సి వస్తుంది. ఢిల్లీలో వాళ్ళకేం తెలుస్తుంది? మనకున్న బాధలు వాళ్ళకెట్లా తెలుస్తుంది? వాళ్ళు వచ్చిండ్రా ఉన్నారా కనుక్కునరా? ఇప్పుడే అన్నారు కదా రాహుల్ గాంధీ అంటుండు 2500 వచ్చినాయని. ఆయనకేం తెలుసు? ప్రజలు ఇక్కడ వచ్చి తిరుగుతూనే అది తెలుస్తుంది
<laughs> అవును. వాస్తవం.
తెలియదు. మరి ఎందుకు వేయాలి ఆ పార్టీలకు? ఎందుకు వేయాలి?
ఆబ్వియస్.
మతం అన్న పేరు కాకపోతే ఇంకెందుకు వేయాలి? ఒక్క రీజన్, అభివృద్ధి పనిగా మీరు చెప్పండి, ఏం చేసిందని చెప్పి ఓటేయాలి.
ఏముండదు.
లేదు,
రాముని గుడి కట్టిరుగా.
మనం కట్టలేదా? ఇక్కడ యాదగిరి గుట్ట మనం కట్టలేదా? వైటీడీ మనం ఇది కట్టలేదా?
పబ్లిసిటీ చేసుకోలే.
అంతే కదా, అదొక్కటే తేడా. మనం అన్ని పనులు చేసినాం చెప్పుకోలేము. వాళ్ళు ఒక్కటి చేసింది వాళ్ళు కూడా చేసింది కాదు. మరి ప్లీజ్ మీరు రామ్ మందిర్ bjp తెచ్చిందని మాత్రం అనకండి. ఎందుకు? అది ఇచ్చింది సుప్రీంకోర్టు తీర్పు, రైట్?
ఓకే.
ఇచ్చింది ఎందుకు?
కట్టడంలో ప్రతి ఒక్కరు ఇటుకలు కూడా పంపించారు అందరు.
అందరం చందాలు వేసుకున్నాం.
అవును.
మన చందాలతోటి మనము రాముడి కోసమై చందాలు వేసుకొని మనం కట్టించిన గుడి అది, మన అందరి గుడి,
అవును.
న్యాయంగా మనము తెచ్చుకున్న గుడి సుప్రీంకోర్టు తోటి. దానికి పార్టీతోటి ఏం సంబంధం? రాముడు అంటే ఓన్లీ bjpకి సంబంధించిన వాళ్ళకే అని చెప్పి ఎక్కడైనా ఉందా? bjp పార్టీకి సొంతం రాముడు అని చెప్పి ఎక్కడైనా ఉందా? ఉందా? మరి ఎందుకు రాముడు అంటే అదో వాళ్ళ హక్కు అన్నట్లా? తప్పు కదా. అయినా కులం మతంతో ఎందుకు మనం రాజకీయాలు చేయాలి?
ఆ విషయం యూత్కు తెలవాలి. యూత్కు మీరే అర్థమయ్యేటట్టు, మీలాంటి ఇన్ఫ్లుయెన్సర్ అర్థమయ్యేటట్టు చెప్పాలి.
నేను చెప్తున్నాను, అభివృద్ధికే వేద్దాము. కులం మతం అన్న పేరుతోటి మనం ఓటు వేయొద్దు, ఏనాడు వేయొద్దు.
ఓకే. ఓకే.
మన కోసమై పోరాడి మన కోసమై చేసే నాయకులకు మనం ఓటేయాలి. అది ఓన్లీ brs పార్టీలోనే ఉంది, ఇంకెవ్వరు చేయలేరు.
ఓకే. Okay.